గ్రామ ప్రజలకి, మహిళా మనులకి, సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను రాగానే మీరందరూ ఇంత ఆప్యాయంగా నన్ను తీసుకొస్తున్నప్పుడే నాకు డౌట్ వచ్చింది, ఏదో పెద్ద సమస్య ఉంది ఊర్లోని. సో నేను ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత చాలా బాధగా ఉంది. కనీసం బోరు లేకపోవటం అనేది ఇది సిగ్గుచేటు. ఎందుకంటే ఇంతమంది ఉన్న ఈ ఊర్లో ఒక బోరుకి కూడా మనం నోచుకోలేదంటే మనం ఎంత వెనకబడి ఉన్నామో అర్థం చేసుకోవాలి. గత ప్రభుత్వం నేను కూడా ప్రచార కార్యదర్శిగా ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలన్నీ ఎన్నో చూశాను. ప్రతి ఊర్లో కూడా రోడ్లు లేవు, వాటర్ లేదు, కరెంటు స్తంభాలు లేవు, అట్లీస్ట్ బల్బులు కూడా కొన్ని చోట్ల నేను సొంతంగా సహాయం చేసిన ఎన్ని ఎన్నో ఉన్నాయి. ఏం చేయను, చెప్తాను నేను కూడా, కానీ అది తమ్ముడు చెప్పినట్టు చెత్తబుట్టలోకి వెళ్తాయి. మీ చెత్తబుట్టలోకి వెళ్ళాయి, నాయి చెత్తబుట్టలోకి వెళ్ళాయి. ఇలాంటి సమయంలోనే చేయి చేయి కలపాల. మన గ్రామానికి ఏమీ లేవు అన్న దీనికి ఈ టైంలో ఓట్లు వేయటానికి ఇప్పుడు మీ చేతిలో ఉంది ఆయుధం. ఇప్పుడు ఇలాంటి టైంలో టైట్ చేయాలి మీరు. ఏ నాయకుడు వచ్చినా కూడా, ఎవరు వచ్చినా కూడా టైట్ చేయాలి. ఇప్పుడు నన్ను ఎలా అడిగారు తమ్ముడు, ప్రామిస్ చేయాలి మీరని, అట్లే ఏ నాయకుడు మీ మీ గ్రామానికి ఎంటర్ అయ్యేటప్పుడే మీరు ప్రామిస్ తీసుకోవాలి ఇలాంటి టైంలో. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు, ఎడ్యుకేషన్ కూడా ప్రాబ్లం ఉందని చెప్పారు. ఇన్ని సమస్యలు పెట్టుకొని మీరు ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ఎందుకు మౌనంగా ఉంటారు? స్త్రీలు అంటే మీరు ఎలా ఉండాలా? ధైర్యంగా అడుగు ముందుకెళ్ళా, లేకపోతే నాలాగా ఇరవై తొమ్మిది సంవత్సరాలు నాలుగు గోళ్ళ మధ్య ఉంటాం. ధైర్యంగా ఒక అడుగు ముందుకేస్తే ఈరోజు నేను మేము ముందుకు రాగలిగిన. అదే ధైర్యం లేకపోతే నేను వచ్చేదాన్ని కాదు. అలాగే మీరు కూడా మన ఎవరితో మనం ఫైట్ చేయనక్కర్లేదు, ఎవరితో గొడవలకు పోనక్కర్లేదు, మన సమస్యని మనం పరిష్కరించుకుంటాం. వాళ్ళు ఓటు అడుగుతున్నారు కదా, మనం ఒక్క ఓటు వేసి వాళ్ళు గెలిచి ఐదేళ్ళు వాళ్ళ పరిపాలన, వాళ్ళ ఖర్చులన్నీ ఎవరు భరాయించేది? మనమే. ఎమ్మెల్యే ఉంటారు, ఆయన గన్మ్యాన్లు ఉంటారు, ఆయనకు అన్నీ ఉంటాయి, ఈ ఈ వాళ్ళకు జీతాలు వస్తాయి. ఇవన్నీ ఎవరివి? ప్రజలవి. మన మీద వేసే పన్నులు, మనం మనం కట్టే కరెంటు బిల్లులు, ప్రతి ఒక్కటి మనమే కదా. ఒక ఎమ్మెల్యేని మనమే సాకుతున్నాం, ఒక ఎంపీని మనమే సాకుతున్నాం. ప్రతి ఒక్కరిని సాకేది ఎవరు? ప్రజలు. ఈ ఈ సొమ్మంతా ఎవరిది? మీది. కాబట్టి చైతన్యం రావాలా. వాళ్ళు మనల్ని పట్టించుకోలేదు, వీళ్ళు మనల్ని పట్టించుకోలేదు అనుకోకూడదు. మనం పట్టించుకోవాలి, మన సమస్యను మనమే పట్టించుకోవాలా. కాలం మారిపోయింది, ఇది కలియుగం. స్వార్థం, ఎక్కడ చూసినా స్వార్థమే. కాబట్టి ఇట్లాంటి స్వార్థపూరితంగా వాళ్ళు ఉన్నప్పుడు మనం కూడా మన పనులు చేసుకోవటానికి, మన కోసం మనం అడుగు ముందుకేయటానికి తప్పు లేదనేది నా అభిప్రాయం. ఇకపోతే.